Hello everyone, welcome to Thindham Ra. ఈరోజు మనము మొక్కజొన్న పొత్తులతో క్రిస్పీగా, టేస్టీగా, అలాగే హెల్తీగా వడలు ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
మనం మొక్కజొన్న పొత్తులు తెచ్చుకుని ఉడకబెట్టుకోవడం కానీ కాల్చుకోవడం కానీ చేసుకుంటాము. ఒక్కోసారి ఆ పొత్తులు అలా ఉండిపోతే కనుక గింజలన్నీ ఆరిపోతాయి. అలా ఆరిపోయిన పొత్తుని గింజలన్నీ ఒలుచుకుని రెండు మూడు గంటలు బాగా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న మొక్కజొన్న పొత్తు గింజలు ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. అలానే దాంట్లో అల్లము, వెల్లుల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిర్చి, మీ టేస్ట్కు తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకుని బరకగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మరీ మెత్తగా కాకుండా అలానే మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. దీంట్లో ఒక అర స్పూన్ మసాలా పొడి వేసుకోవాలి. ఈ మొక్కజొన్న పొత్తులు క్రిస్పీగా టేస్టీగా ఉండడం కోసం ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి వేసుకోవాలి. ఇలా బియ్యం పిండి వేసిన తర్వాత మరింత టేస్టీగా ఉండడం కోసం రెండు స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనాను కూడా కట్ చేసి వేసుకోవాలి. రెండు ఉల్లిపాయలు ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసి ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. పిండికి ఉల్లిపాయ ముక్కలు, మనం వేసిన కారం అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ వడలు మరింత టేస్టీగా ఉండడం కోసం ఇక్కడ అయితే నేను పల్లీలు వేసుకుంటున్నాను. వేయించి పెట్టుకున్న పల్లీలను చేత్తో బాగా నలిపి ఈ పిండిలో వేసి కలుపుకోవాలి. ఇలా పల్లీలు వేసుకోవడం వల్ల ఈ వడలు వేసుకున్నప్పుడు తింటున్నప్పుడు పంటికి తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. మీకు నచ్చిన సైజులో వడల్లా చేసుకుని నూనెలో వేసి వేయించుకోవాలండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో నూనె వేసుకోవాలి. నూనె కొంచెం కాగిన తర్వాత మనం చేసి పెట్టుకున్న వడలను ఒకటి ఒకటి చొప్పున వేసుకోవాలి. మీ కడాయిలో ఎన్ని పడతాయో అన్ని వడలను వేసుకోవాలి. మనం మొక్కజొన్న పొత్తులతో వేసుకున్న వడలు చాలా రుచిగా ఉంటాయండి. అలా హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇలా మొక్కజొన్న పొత్తులు ఎప్పుడైనా మీ దగ్గర మిగిలిపోతే కనుక వేస్ట్గా పాడేయకుండా ఒలిచిపెట్టుకుని ఒక అరగంట కానీ గంట కానీ నానబెట్టుకుని దాంట్లో నేను చెప్పినవన్నీ వేసి వడలు వేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి. మనం వేసుకున్న వడలన్నీ వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. దీనివల్ల క్రిస్పీగా వేగుతాయి, లోన కూడా చక్కగా ఉడుకుతుందండి. హైలో పెట్టుకుంటే కనుక పైన మాడిపోయినట్లు వచ్చి సరిగ్గా ఉడకదండి. వడలన్నీ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇలా వడలుగా వేసుకోవాలి. పిల్లలు స్కూల్ నుండి వచ్చిన వెంటనే ఏదైనా స్నాక్స్ పెట్టమంటారు కదండి. ఇలా మొక్కజొన్న పొత్తులు ఉంటే కనుక వడలు చేసి పెట్టండి, ఎంజాయ్ చేస్తూ తింటారండి. చాలా రుచిగా కూడా ఉంటాయి. దీంట్లో ఏదైనా టమాటా సాస్ కానీ చట్నీతో కానీ తినవచ్చు, లేకపోతే ఉత్తి నోటితో తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో మనం కారం వేసాం, పచ్చిమిర్చి కూడా వేసాము, చాలా రుచిగా ఉంటాయి. ఇలా వడలన్నీ చల్లారిన తర్వాత సర్వింగ్ ప్లేట్లో వేసి సర్వ్ చేసుకోవాలండి.
చూసారు కదండి వడలు ఎంత ఈజీగా చేసుకోవచ్చో, చాలానే చాలా క్రిస్పీగా కూడా వచ్చాయి, అంతే రుచితో కూడా ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేయడమే కాదండి, ఎలా వచ్చిందో మీ కామెంట్స్ పంపండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you.